హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకైతే త్వరలోనే శుభవార్త అయితే అందనుంది. ఎందుకంటే ప్రావిడెంట్ ఫండ్ ఖాతా కాంట్రిబ్యూషన్ 15,000 నుంచి 21,000 వరకు కూడా పెంచే విషయంపై ఆర్థిక మంత్రిత్వ శాఖ వద్దకు కీలక ప్రతిపాదనలు అయితే చేరాయండి. చాలా రోజుల నుంచి డిమాండ్లు ఉన్న క్రమంలో సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి పిఎఫ్ లిమిట్ 21,000 పెంచితే గరిష్ట పెన్షన్ ఎంత వస్తుంది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇక ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి చాలా కాలంగా డిమాండ్లు త్వరలోనే పరిష్కారం అయ్యేలా కనిపిస్తున్నాయి. ఈపీఎస్ కాంట్రిబ్యూషన్ గరిష్ట పరిమితిని 21,000కు పెంచాలని ఇటీవల కేంద్రానికి ప్రతిపాదనలు రావడం జరిగింది. ఇక కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఈ ప్రతిపాదనకు ఆమోదం అయితే తెలిపినట్లయితే మొత్తానికైతే ఆర్గనైజ్డ్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు అందే పెన్షన్ అయితే పెరుగుతుందండి. ప్రస్తుతం ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ గరిష్ట పరిమితి 15,000 ఉండగా దీనిని 21,000కు పెంచాలని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖకి ప్రతిపాదనలు అయితే పంపించడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రతిపాదనల మేరకి 21,000 వస్తే ఎంత వస్తుందో తెలుసుకుందామండి. EPS pension average salary into pensionable service by 70 అండి. అంటే యావరేజ్గా శాలరీ అంటే basic salary plus DNS allowance కలిపి ఉంటాయి. ప్రస్తుతం ఉన్న గరిష్ట వేతన పరిమితి 15,000 ఉండగా ఈపీఎస్ పెన్షన్ 15,000 ఇంటూ 35/70 7,500. ప్రస్తుతం గరిష్టంగా నెలకి 7,500 పెన్షన్ అందుతుంది. అయితే దీనికి సంబంధించి కేంద్ర వేతన పరిమితిని 21,000కు పెంచితే గరిష్టంగా నెలకి పెన్షన్ 10,050 రూపాయలు అందుతుందండి. అంటే ప్రస్తుతం ఉన్న గరిష్ట పెన్షన్తో పోలిస్తే అదనంగా 2,550 రూపాయలు అయితే పెన్షన్ వస్తుంది, పెరుగుతుంది. దీంతో అర్హత గల ఉద్యోగులకి పదవీ విరమణ తర్వాత అదనపు ప్రయోజనం అయితే ఖచ్చితంగా కలగనుందండి. ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లో ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ నిర్వహిస్తుంది. సెప్టెంబర్ 1, 2014 నుంచి కూడా ఈపీఎస్ పెన్షన్ లెక్కించేందుకు పీఎఫ్ వేతన పరిమితిని 15,000గా చేసిందండి కేంద్రం. అంతకు ముందు 6,500 ఉండేది. 2014 తర్వాత మళ్ళీ సవరించలేదు. దీంతో 21,000 పెన్షన్ పెంచాలని దశాబ్ద కాలంగా అయితే ఈ విధంగా అయితే ఎప్పటి నుంచో డిమాండ్లు అయితే నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి కేంద్రం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.